నా పేరు లక్ష్మి, నేను కూకట్పల్లి నుంచి వచ్చాను. నాకు వన్ ఇయర్ నుంచి బాడీ పెయిన్స్ అంటే arthritis తో బాధపడుతున్నాను. అలోపతి వాడాను కానీ ఏమీ నాకు క్యూర్ అవ్వలే. టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఆ మెడిసిన్ వాడటం ఆపేసిన తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది. అలాగే ఫేస్బుక్ లో ఒకసారి మయూర గురించి చూసి వచ్చి డాక్టర్ గారిని కన్సల్ట్ అయితే మేడం చాలా ఫ్రీగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగుంది మేడం ట్రీట్మెంట్ ఏమంటారు అప్రోచ్ అవటం కానీ, తను రిసీవ్ చేసుకునే విధానం కానీ, ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ బాగుంది. మెడిసిన్ రాశారు నాకు వన్ వన్ మంత్ థెరపీ కూడా నేను తీసుకున్నాను. టెన్ డేస్లో నాకు ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయిందని నా ఫీలింగ్. ఇంకా రెస్ట్ తీసుకుంటే ఇంకా బాగా పర్సంటేజ్ పెరుగు ఉండొచ్చేమో. యాక్చువల్గా నా ప్రొఫెషన్ బట్టి నేను ఎక్కువ స్టాండింగ్లో ఉండటం వల్ల నాకు fifty to sixty percentage cure అయిందని అనుకుంటున్నాను. నా ఫీలింగ్స్ ఎందుకు చెప్తున్నానంటే నాలాగే చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. ఈ సిటీ లైఫ్ అలాంటిది. ఎవరన్నా కనుక ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే మయూరాకి రండి. చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నారు. థెరపీ ఇచ్చేవాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. ఎలాంటి భయం పెట్టుకోవసరం లేదు. Thank you అండి.
నలభైకి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn cross road, Miyapur, Hyderabad. మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.